ఏమా కొంచెం వెనకాల రండి.
ఈ కార్యక్రమంలో వాలంటీర్లకు ముఖ్యంగా సేవా వజ్ర అంటే ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నటువంటి ఎస్ రాశిదాకి అభివాదం తెలియజేస్తూ వాలంటీర్లందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాం.
ఏమా కొంచెం వెనకాలకి.
అదేవిధంగా న్యూ హరిజనవాడ సచివాలయం సంబంధించి ఎస్ దర్బార్ నిసా సేవా వజ్ర అవార్డు తీసుకోవడానికి వస్తున్నటువంటి వాలంటీర్ని స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆమెకి దుశ్శాలువతో సత్కరించి సర్టిఫికేట్ ప్రదానం చేయాలని కోరుతున్నాము. శివాలయం శివాలయం స్ట్రీట్ సచివాలయం సంబంధించి ఎస్ అమ్మజాన్ సేవారత్న అవార్డు తీసుకోవడానికి వస్తున్నటువంటి వాలంటీర్కి స్వాగతం తెలియజేస్తున్నాము. దుశ్శాలువతో సత్కరించి సర్టిఫికేట్ ప్రదానం చేయాలని గౌరవనీయులు పెద్దలను కోరడమైనది. కుటాగుళ్ల త్రీ సచివాలయం సంబంధించి బండ్లపల్లి సుకన్య సేవారత్న అవార్డు తీసుకోవడానికి వేదిక మీదికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మల్లిసాపూర్ సచివాలయం సంబంధించి ఎస్ ఏ ఇర్ఫాన్ వేదిక వేదిక మీద కావాల్సిందిగా తెలియజేస్తున్నాము. చప్పట్లతో అందరూ స్వాగతం చెప్పాలని, ఇలాంటి అవార్డులు ప్రతి ఒక్క వాలంటీర్ తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ ఇర్ఫాన్ సేవారత్న దృశ్యాలతో సత్కరించాల్సిందిగా గౌరవనీయులు పెద్దలని కోరడమైనది. కుటాగుళ్ల వన్ సచివాలయం కె లావణ్య సేవారత్న అవార్డు తీసుకోవడానికి వేదిక మీద కావాల్సిందిగా కోరుచున్నాము.
కె లావణ్య సేవారత్న. నానా దర్గా రోడ్ పోలేపల్లి రమాదేవి సేవారత్న అవార్డు తీసుకోవడానికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ చప్పట్లతో స్వాగతం తెలియజేయాలని కోరుతున్నాం.
వాళ్ళకి చప్పట్లు కొట్టేదానికి చేత కాదు.
అవార్డును తీసుకు అవార్డును తీసుకున్న ప్రతి ఒక్కరు తీసుకున్న వారు స్టేజ్ మీదకి వరుసగా రావాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంతటి జయప్రదం చేసిన ప్రతి ఒక్క వాలంటీర్ని, గౌరవనీయులు, పెద్దలు, ప్రతి ఒక్కరిని పేరు పేరుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాలంటీర్లు సన్మాన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడే కూర్చోవాలని గౌరవ చైర్ చైర్పర్సన్ గారు కోరడమైనది.
సార్ ఒక్క నిమిషం అట్లే ఉండు. పైకి.
కార్యక్రమం అనంతరం అందరూ వాలంటీర్లు పది నిమిషాలు కూర్చోవాలని అలాగే గౌరవ చైర్పర్సన్ గారు కోరడమైనది.